మా ఇషాన్ ఎంతో ఇష్టంగా తినే ఎగ్ బిర్యానీ మీకోసం మా మమ్మీ స్టైల్లో చూడండి, చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. ఆ కుక్కర్లో రెండు స్పూన్లు నూనె, రెండు స్పూన్లు నెయ్యి కలిపి తీసుకుని వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని అందులో బిర్యానీ ఆకు వేసుకుని లైట్గా వేపుకోండి. మమ్మీ అయితే బిర్యానీ ఆకు వేస్తారు, మిగతా వేసిన మసాలాలు అవి దంచి వేస్తారనమాట. అందులోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ వేసుకుని లైట్గా వేపుకోండి. ఇవి వేగుతూ ఉండగానే పక్కనే మసాలా అన్నాను కదా, మసాలా ఇందులోనే లవంగాలు, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ దంచేసి పక్కన ఉంచేసుకుని టమాటా ముక్కల్లో వేసేసి సైడ్కి పెట్టుకుని ఉంచుకున్నారనమాట. ఆ క్లిప్ మీకు చూపించట్లేదు. మేము ఇందాక మనం వేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అందులో ఒక స్పూన్ ఉప్పు వేసారనమాట. ఆ ఉప్పు వేసిన తర్వాత మమ్మీ ఏం చేశారంటే గసగసాలు పేస్ట్ చేసి ఆ టమాటా ముక్కల్లో వేసుకుంటున్నాను. ఇందాక మసాలా పెట్టి ఉంచుకున్నాను కదా, అందులో వేసుకుని ఇది కొంచెం కలుపుతూ ఉండగానే టమాటాలు ఇవన్నీ పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపి టమాటాలు, పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత అవి వేగిన తర్వాత అందులోనే కారం, పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసి కలిపేసుకోవాలన్నమాట. ఇలా స్టవ్ మీద పక్కనే గుడ్లు ఒక పొయ్యి మీద, రైస్ ఒక పక్కన ఉడకబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. గుడ్లు కూడా ఇందులో వేసేసి మమ్మీ అయితే కలిపేస్తున్నారు అనమాట. గుడ్లు కొంచెంసేపు ఈ మసాలా అది పడతాయి కదా, ఈ మసాలా అది పట్టిన దాంట్లో వే వేడిగా రైస్ ఉడకబెట్టుకుని ఉంచుకుంటాను. ఆ రైస్ మీకు ఎంత క్వాంటిటీ అయితే ఉంటుందో ఇందులో కలిపేసుకుని, ఇదైతే ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపడా బిర్యానీ అనమాట. ఫైవ్ మెంబర్స్ అంటే ఒక రెండు సార్లు బియ్యం చూసుకోండి. రెండు సార్లు బియ్యానికి కలిపేసి వేసేసుకోండి. బాగా పట్టించేసి బాగా మగ్గిన తర్వాత గుడ్లు ఇంట్లో ఆల్రెడీ వేసాం కదా, అవి ఊడిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. అందులోపలే గుడ్లు ఉన్నాయన్నమాట, అందుకు చెప్తున్నాను. ఇవి చూసారు కదా గుడ్లు ఎలా ఉన్నాయో. మరి ఎక్కువ కలిపినా సరే విడిపోతాయి అంతే. అది మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో తీసేసుకోండి. మా ఇషానికి చాలా ఇష్టం అన్నమాట బిర్యానీ అంటే. అందులో అమ్మమ్మ చేసే ఈ మసాలా తక్కువ బిర్యానీ అంటే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.